హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో ముల్లంగి కందిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలామందికి mullangi fry ఇష్టం ఉండదు కదండి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. అందుకోసం ముందుగా కందిపప్పు అయితే నానబెట్టుకోవాలి. ఈ కందిపప్పు అంతా కూడా వాటర్ వేసుకొని టూ టైమ్స్ అయితే బాగా కడగాలి. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుందామండి. ఈ కందిపప్పు మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేలాగే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా ఉడికించుకోవాలండి. ఈ కందిపప్పు అంతా కూడా ఇలా పలుగ్గా ఉన్నప్పుడే దింపేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకొని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవడం వల్ల ఆవిరికి ఇంకొంచెం మెత్తబడుతుందండి. నెక్స్ట్ మనం ముల్లంగి తీసుకుని అంతా కూడా తురుముకుందాం. ముల్లంగి ముందుగానే తురిమి పెట్టేసుకున్నానండి. ఇలా అంతా కూడా సన్నగా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా వాటర్ వేసుకొని బాగా కడిగి గట్టి గట్టిగా పిండి తీసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా ఆ వాటర్ అంతా గట్టిగా పిండేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిందండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా శనగపప్పు, మినపప్పు, జీరా వేసుకుంటున్నాను. నెక్స్ట్ కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి వేసుకుంటున్నానండి. నేను వెల్లుల్లి పొట్టు తీయకుండా అలాగే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి స్మాల్ సైజ్ ఆనియన్ ఒకటి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవంతా కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవంతా ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న ముల్లంగి తురుము వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అంతా కూడా మనము మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టామంటే ఆవిరికి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇలాగే మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అంతా కూడా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. చూడండి, ముల్లంగి కూడా బాగా ఉడికిపోయింది కదా, సాఫ్ట్గా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసేసుకుందామండి. ఇందాక మనం దింపేటప్పుడు చాలా పలుగ్గా ఉన్నింది కదండి. క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకోవడం వల్ల మనకి ఇంకొద్దిగా మెత్తపడింది కదా. ఇలా ఉడికితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అప్పుడే కనుక మనము ఇలా ఉన్నప్పుడు దింపుకొని పక్కన పెట్టుకున్నామంటే ఇంకా చిమిడిపోతుంది.
కందిపప్పు వేయడం వల్ల మనకు ఈ ముల్లంగిలో అంతా కూడా కలిసిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముల్లంగి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. ఇలా అంతా కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder, one tablespoon పల్లీల పొడి వేసుకుంటున్నానండి. ఈ పల్లీల పొడి నేను వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నానండి ముందుగానే. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందామండి. చూడండి, అంతా కూడా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందామండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది, యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి, పొడి పొడిగా చాలా బాగుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన ఆనియన్ కానీ వెల్లుల్లి ఇవన్నీ కూడా అక్కడక్కడ తగులుతూ తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకుందామండి. ఇదంతా కూడా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే mullangi fry అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది రైస్కి కానీ చపాతీకి కానీ రైస్లోకి సైడ్ డిష్లా కానీ ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.